వేసవి సెలవులు వచ్చాయి. ఆనందంతో రామ్ తన చిన్న బ్యాగును సర్దుకుని తన ఇష్టమైన పుస్తకాలు, తినుబండారాలు పెట్టుకుంటాడు. హడావుడిగా ఉన్న నగరంలో కార్లు, ప్రజలు మారుమోగుతుంటారు. రామ్ తన అమ్మమ్మ ఊరికి వెళ్లేందుకు రైలు ఎక్కుతాడు. రైలు ప్రయాణంలో రామ్ కిటికీ నుండి బయట చూడసాగాడు. ఎత్తైన భవనాల స్థానంలో ఆకుపచ్చని పొలాలు, వంగిన నదులు, దూరంగా కొండలు కనబడుతున్నాయి. ప్రకృతి అందాన్ని చూసి అతడు ఆశ్చర్యపోతాడు. రామ్ రైలులో నుండి దిగగానే మట్టి, పూల సువాసన అతనిని ఆహ్వానించాయి. కొంత దూరంలో ప్రేమతో నిండిన అమ్మమ్మ చేతులు ఊపుతూ కనిపించింది. ఊరంతా ప్రశాంతంగా ఉంది. చిన్న చిన్న ఇళ్లు, పిల్లలు పొలాల్లో ఆడుకుంటున్నారు. రామ్ తన అమ్మమ్మను అనుసరిస్తూ ఊరంతా తిరుగుతాడు. తాను చూసిన జంతువులు, ప్రశాంతమైన ప్రకృతి, గ్రామజీవిత శైలిని చూసి ఆశ్చర్యపడతాడు. గ్రామస్తులు అతనికి హాయిగా పరిచయం అవుతారు. అతను కోళ్లకు తిండి వేస్తాడు. రోజువారీ గ్రామ జీవితం రామ్కు కొత్త అనుభూతుల్ని ఇచ్చింది. పండ్లు పండించడం, నదిలో తేలడం, పచ్చటి పొలాల్లో పరుగు తీయడం ప్రతి క్షణం అతనికి ఆనందాన్ని ఇచ్చింది. చూస్తూ చూస్తూనే చీకటి కావడంతో రామ్ తన అమ్మమ్మగారిని కథ చెప్పు అనడంతో రాత్రి కమ్మగా అవుతోంది. రామ్ తన అమ్మమ్మతో కలిసి ఒలవలిగే పొయ్యి దగ్గర కూర్చుని పాతకాలపు గ్రామ కథలు వింటాడు. అతను వెచ్చని పాలను మెల్లిగా ముద్దలేస్తూ ఆమె మాటలు ఆసక్తిగా వింటాడు. కిటికీ బయట జిగేల్మనే జిగురులు ప్రకృతికి అందం అద్దుతున్నాయి. వేసవి ముగిసింది. రామ్ తన అమ్మమ్మను బలంగా హత్తుకున్నాడు. తొందరలోనే తిరిగి వస్తాను అమ్మమ్మ అని వాగ్దానం చేశాడు.